Welcome to special post. Telugu రాష్ట్రాల మధ్య సాగుతున్న శాశ్వత జల వివాదానికి చర్చలే పరిష్కారం అంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. కూర్చొని మాట్లాడితే పరిష్కారం దొరుకుతుందే కానీ కొట్లాడితే ప్రయోజనం ఏముందంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చర్చలకు పిలుస్తూ ఆయా పరిణామాలను శాంతిపూర్వకంగా ముగించుకుందామంటూ ఆయన పిలుపునిచ్చారు. గోదావరి, కృష్ణా నదుల జలాల పంచాయతీ కొత్తది కాదు. కానీ ఇటీవల ఏపీ ప్రతిపాదించిన బనకచర్ల ప్రాజెక్టు వల్ల మరోసారి చిచ్చు రాజుకుంది. ఈ నేపథ్యంలో కేంద్రాన్ని సంప్రదించడంతో పాటుగా ప్రత్యర్థులను విమర్శించకుండా చర్చలపై దృష్టి సారిస్తున్నట్లు సీఎం రేవంత్ తెలిపారు. జూన్ ఇరవై మూడున జరిగే కేబినెట్ సమావేశం అనంతరం ఏపీతో అధికారికంగా చర్చలకు రంగం సిద్ధం చేస్తామని రేవంత్ ప్రకటించారు. అవసరమైతే నాలుగు రోజులు కూర్చొనైనా సమగ్ర చర్చలకు తెలంగాణ సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ వివాదం నుంచి రాజకీయ లాభం పొందాలని చూస్తున్న బీఆర్ఎస్ పై సీఎం తీవ్రంగా విరుచుకుపడ్డారు. బనకచర్ల అంశంలో ఏపీ వైఖరిని బీఆర్ఎస్ ఆయుధంగా మలుచుకుంటోందని విమర్శించారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్న తీరు అధికారం కోల్పోయిన అసహనానికి నిదర్శనమని చెప్పారు సీఎం. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఇప్పటికే రెండు లక్షల కోట్ల రూపాయలు అవసరముందని, ఇప్పటి వరకు ప్రభుత్వం తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు కోట్ల బిల్లులు చెల్లించిందని, ఇంకా బకాయిలు మిగిలి ఉన్నాయని సీఎం వివరించారు. పైగా ప్రస్తుతం సాగు జరుగుతున్న పంటలకు కాళేశ్వరం నీటికి ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. చర్చలే ప్రధాన మార్గమని మరోసారి స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి జూలై ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీకి వెళ్లి కేంద్రం మధ్యవర్తిత్వంలో ప్రధాన విషయాలను చర్చించనున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో జల వివాదాలకు శాశ్వత పరిష్కారం కోసం రెండు రాష్ట్రాలు చర్చలతో ముందుకు వెళ్లాలని సూచించారు సీఎం రేవంత్. ఇక ఏపీ సీఎం చంద్రబాబు కూడా శాంతి చర్చలే ముఖ్యమని స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఇది చర్చల వైపు మరో ముందడుగా లేక జల వివాదంపై రాజకీయ వేడి మరింత పెరిగే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.